శ్రీ విజయ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయం వద్ద విజయదశమి సందర్భంగా ఉత్సవాలలో భాగంగా 8వ రోజు శ్రీ సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు మర్ల ఫణిశర్మ ఆధ్వర్యంలో సరస్వతీదేవి పూజ, కుంకుమ పూజలు ఘనంగా జరిగాయి. వచ్చిన మహిళా భక్తులు, చిన్నారులు, విద్యార్థులకు యానాంకు చెందిన తలాటం ప్రకాశ్రావు పుస్తకాలు, పెన్నులు, పసుపు కుంకుమ, జాకెట్లు, గాజులు అందజేశారు. అనంతరం ఆయనను ఆలయ కమిటీ, గ్రామ సర్పంచ్ అరుణ సుహాసిని దేవి రెడ్డిబాబు పెద్దలు ఘనంగా సత్కరించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవులోని కేశవస్వామి బైపాస్ కాలనీలో వెంచేస్తున్న శ్రీ విజయ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన కార్యక్రమంలో భారీ స్థాయిలో మహిళా భక్తులు, చిన్నారులు, విద్యార్థులు, ఆలయ కమిటీ సభ్యులు, పెద్దలు, యువకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు యానాంకు చెందిన తలాటం ప్రకాశ్రావు గారు 150 మందికి పుస్తకాలు, పెన్నులు, పసుపు, కుంకుమ, జాకెట్లు, గాజులు అందజేశారు. ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొని భక్తులకు పుస్తకాలు, పెన్నులు, పసుపు, కుంకుమ, జాకెట్లు, గాజులు అందజేసిన ప్రకాశ్రావు కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వారి గ్రామ సర్పంచ్ అరుణ సుహాసిని దేవిరెడ్డి బాబు, కమిటీ సభ్యులు ఘనంగా వేద పండితుల మధ్య సత్కరించారు.
అధ్యక్షేణ పృతనాజరేమ
మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మమాంతరిక్షమరుగపవస్తమహ్యం వాతః పవతాం కామే అస్మిన్
మగదేవాద్రవిణమాగజంతాం మయ్యాశీరస్తు మగదేవహోతిః.
దేవ్యాః తారావరిదంత పూర్వే రిష్టాస్యామ ధర్వా సువీరా.
అదేవిధంగా మీ తల్లిదండ్రులకి గురువుకి నమస్కారం చేసుకోండి. గురువులకి ఓం సాధ్యం నివర్త సంయుక్తం మధ్యన యోజనం ప్రియా భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ జ్యోతిస్వరూప. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపారాధనకి కాస్త కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు వేయండి. దీపారాధనకి కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు వేయండి. ఈసారి రూపాయకు ఓ చిల్లర రూపాయి గంధము బొట్టు పెట్టి చిల్లర రూపాయికి కుంకుమ బొట్టు పెట్టండి. ఈసారి పుష్పము అక్షతలు చేత్తో పట్టుకుని నమస్కారం చేసుకోండి. అందం ధ్యానం దుర్గే
దారిద్ర్యదుఃఖభయహారిణిగాత్మధన్యా సర్వోపకారకరణాయ సదాద్రచిత్తా.
శ్రీ మహాకాళి మహావరాదేవ్యై నమః. అక్కడ వేయండి, ఆ చిల్లర రూపాయి దగ్గర వేసేయండి. అలాగా అమ్మవారు మరలా అక్షతలు తీసుకోండి. హిరణ్యవర్ణ హరిణీం సువర్ణరజతత్రజా
చంద్రాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మమావహ.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాపరాదేవ్యై నమః. అక్షతలు వేయండి. ఆవాహయామి.
తామావహ జాతవేదో లక్ష్మీం తాంబూలపూర్ణముఖీ దాటిమే శుభప్రభ.
మోహిని ముఖ్య మృణాళి మిత్రరూపిణి
భక్తజయంతే కిలేశ్వరి
వైద్యాదివాసాభ్యా మహాప్రవేశాక్షిణి
పరాశక్తి పరాష్ఠ ప్రజ్ఞాఘరణోపరి
పారాల సామత్తా మాతృకా వర్ణరూపిణి
ఆ కైలాస.
మహనీయ.
మూర్తిర్మహాసామ్రాజ్యశాలిని
ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత
శ్రీచోరసాక్షరే విద్యా జగోట కామకోటిక
కటాక్షలింగరీ భూతాకళా కోశేవిత
జగత్ప్రదాచనభా భారత్యేంద్రధనుప్రభా
హృదయస్థాన విప్రఖ్యా త్రికోణాంతర్దీపిక
దాక్షాజనే దైత్యహంత్రే దక్ష యజ్ఞవినాశిని
జలాంజోరే దుర్గా శీతలా శోచనముఖి
గురుమూర్తిర్గురుర్గోమాతా గుహజన్మభూః ప్రతిపణ ముఖ్యరాకాంత తిథి మండల పూజిత
ఆకాశరూపిణి
వాణి సవ్యదక్షిణ
సేవిత
ఆదిచక్రమేయాత్మా పరమా పావనాకృతి
అనేక కోటి బ్రహ్మాండ విగ్రహ
ఓంకారే కేవల గుహ్యా కైవల్య పదదాయిని
త్రిపురాత్రి జగద్విద్యా త్రిమూర్తి హృదయేశ్వరి
రక్షరే దివ్య గంధాఢ్యా సిద్ధోర దరకాంచిత
ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత
విశ్వగర్భాసర్ణ గర్భా వరదా వాగధేశ్వరి
జ్ఞానగమ్యా ప్రచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ
వేదాంత సంవేద్యా సత్యానంద స్వరూపిణి
లోపాముద్రాచార్య గుప్త బ్రహ్మాండ మండల
అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రే వేద్యమధ్యత
యోగిని యోగిదా యోగ్య యోగానంద యుగంధర
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి
సర్వాధారాత ప్రతిష్ఠా సురత్రోపధారిణి భూపరూపాన్ని.
అష్టమూర్తి బ్రహ్మాత్మేక్య స్వరూపిణి.